నమస్తే అండి, కృష్ణా ఛానల్కి స్వాగతం అండి. ధనుర్మాసంలో గోదా తల్లి రచించినటువంటి 30 పాసురాలలో 22వ రోజు 22వ పాసురం యొక్క భావార్థం. అందముగానున్నటువంటి పలు దేశములతో కూడినటువంటి విశాలమైన ఈ పృథివిని తమ సొంతమేనని గర్వించడి చిన్న జీవుల నుండి క్షత్రియులందరూ తమ తమ అభిమానములు వీడి నీవు తప్ప వేరొక దిక్కులేక వచ్చియుండి నీవు నిదురించిన మంచము క్రిందుగా నీ సేవకై చేరియుండి సంగముల వలె పడిగాపులు పడియున్న విధములుగా మేము కూడా మా యొక్క స్త్రీత్వాభిమానమును వీడి అనన్యగతికులమై నిన్ను చేరగలిగియుంటిమి స్వామి. చిరుచిరు మువ్వలు నోరు తెరుచుకొని ఉండ్లునట్లుగా అప్పుడే విచ్చుకొనుడి చండామరలవలనైన ఎర్రనైన నీ యొక్క నేత్రములను ఒక్కసారిగా తెరువక మెల్లమెల్లన మేమోర్చుకొను రీతిగా తెరచియుంచి నీ వీక్షణములను మాపై ప్రసరింపచేయుమా. సూర్యచంద్రులు ఒకసారి ఉదయించుచున్న రీతిన శీతలమైన తేజస్సును అనుగ్రహించుచున్న సుందరములైన వికసిత నేత్రద్వయముతో ఒక పరి మమ్ము కటాక్షించినచో ఇక నిన్ను వీడుట అనిడిది అనుభవించి తీరవలసిన ప్రారబ్ధమంతయును నశించిపోయి నీ సంశ్లేషమనిడి పుణ్యమును పొందగలము స్వామి. నమస్తే అండి, కృష్ణా ఛానల్కి స్వాగతం అండి. ధనుర్మాసంలో గోదా తల్లి రచించినటువంటి 30 పాసురాలలో 22వ రోజు 22వ పాసురం యొక్క భావార్థం. అందముగానున్నటువంటి పలు దేశములతో కూడినటువంటి విశాలమైన ఈ పృథివిని తమ సొంతమేనని గర్వించడి చిన్న జీవుల నుండి క్షత్రియులందరూ తమ తమ అభిమానములు వీడి నీవు తప్ప వేరొక దిక్కులేక వచ్చియుండి నీవు నిదురించిన మంచము క్రిందుగా నీ సేవకై చేరియుండి సంగముల వలె పడిగాపులు పడియున్న విధములుగా మేము కూడా మా యొక్క స్త్రీత్వాభిమానమును వీడి అనన్యగతికులమై నిన్ను చేరగలిగియుంటిమి స్వామి. చిరుచిరు మువ్వలు నోరు తెరుచుకొని ఉండ్లునట్లుగా అప్పుడే విచ్చుకొనుడి చండామరలవలనైన ఎర్రనైన నీ యొక్క నేత్రములను ఒక్కసారిగా తెరువక మెల్లమెల్లన మేమోర్చుకొను రీతిగా తెరచియుంచి నీ వీక్షణములను మాపై ప్రసరింపచేయుమా. సూర్యచంద్రులు ఒకసారి ఉదయించుచున్న రీతిన శీతలమైన తేజస్సును అనుగ్రహించుచున్న సుందరములైన వికసిత నేత్రద్వయముతో ఒక పరి మమ్ము కటాక్షించినచో ఇక నిన్ను వీడుట అనిడిది అనుభవించి తీరవలసిన ప్రారబ్ధమంతయును నశించిపోయి నీ సంశ్లేషమనిడి పుణ్యమును పొందగలము స్వామి. నమస్తే అండి, కృష్ణా ఛానల్కి స్వాగతం అండి. ధనుర్మాసంలో గోదా తల్లి రచించినటువంటి 30 పాసురాలలో 22వ.